ఇంకోటి ఎవరో సాక్షి ఆయన ఏం పొద్దు పోదు ఉండేది ఒక ఛానల్ పాపము వైఎస్ఆర్లో చేరుతానా? ఏంటి చేరాలరా? ఏమో చెప్పు, చేరుతాము. ఏంటి చేరాలా చెప్పండి, ఏంటి చేరాలా? అది ఒక పార్టీని మీరు అనుకుంటున్నారా? గన్మెన్ లేకుండా తిరుగుతున్నాం నేను నా కొడుకు. ఎందుకు పబ్లిక్ సరిపోదు, ఇష్టపడదు. ఈరోజు మనం అంటానేమే మాటలు. నేను జగన్ కూడా మనం చెప్పాను, జగన్ ఆ మాటలు అనొద్దు దయచేసి, ఒప్పుకోరు. మాధవ బాంబులు చూడలేదా నాయన నువ్వు? కొడవళ్ళు చూడలేదా నాయన మీ హయాంలో? ఇప్పుడు ఉన్నాయా బాంబు? ఇప్పుడు కొడవలు ఉన్నాయా? ఎందుకు లేవు? అసహించుకుంటారు. నువ్వు ఇంకా నువ్వు కోబాలి అంటాను, బలి అంటే కూడా ఎవరు ఇయడంలే. నేనేదో రఫా రఫా అన్నానండి. ఎందుకన్నానంటే పద్ధతి బాగలేదని అన్నాను, కానీ వద్దు రఫా రఫా అంటే నేను కూడా ఉన్నా ఊర్లో ప్రమాణం దేవునితోడు నా పిల్లలతోడు. ఈరోజు no leader in the village. నేను రోజు చెప్తున్నా మా వాళ్ళకే, స్టోరు సరిగా పంచాల్సిందే, అంగన్వాడీ చూడాల్సిందే, పనికి ఆహారం చూడాల్సిందే, లేకపోతే దాంట్లోనే మనం మైనస్. ఎవరు ఏది ఒప్పుకోరు. మీరు పోండి, నేను పార్టీగా పోండి, నేను వద్దను, your duty.